Om shanthi. విద్యార్థుల యొక్క మెడిటేషన్, మెడిటేషన్తో జ్ఞాపక శక్తిని ఎలా పెంచుకోవాలి? మెమరీని పెంచుకోవడానికి ముఖ్యంగా ఏడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఆ ఏడు విషయాలు ఏంటంటే, ఒకటి అటెన్షన్, రెండవది అభిరుచి, మూడవది అనార్డర్ స్పీడింగ్ అనగా అర్థం చేసుకోవటం, నాలుగవది అసోసియేషన్, ఐదవది రిపిటేషన్, ఆరవది మానసిక స్థితి, ఏడవది అవసరం లేనటువంటివి మర్చిపోవాలి అనగా అనవసరమైనవి మర్చిపోవాలి. ఇందులో జ్ఞాపక శక్తి మనకు పెరుగుతుంది. ఒకటోది అటెన్షన్. ఏ విషయంనైనా నేర్చుకోవాలి అనుకున్నప్పుడు నేర్చుకునే విషయం పైన ఫుల్ అటెన్షన్ ఉండాలి. అప్పుడు తక్కువ శ్రమతో ఈజీగా గుర్తించుకోగలుగుతాం. ఎవ్వరో చెయ్యమని ఒత్తిడి చేశారు కాబట్టి నేను చేస్తూ ఉన్నాను అని ఎప్పుడు అనుకోవద్దు. ఉదాహరణకు తల్లిదండ్రులు పంపిస్తున్నారు కాబట్టి నేను కాలేజీకి వస్తున్నాను అని అనుకోకూడదు. మనకు మనమే చదువు పైన ఆసక్తి అనేది పెంపొందించుకోవాలి. కాలేజీలో ఉన్నప్పుడు అటెన్షన్లో ఉండి లెసన్ను విన్నట్లయితే తర్వాత తక్కువ శ్రమతో చదువుకుంటే గుర్తుంటాయి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. కానీ కాలేజీలో ఉన్నంతసేపు మాత్రం చదువు పైన చాలా చాలా అటెన్షన్ ఉంచాలి. ఏ పని లేదా కార్య వ్యవహారాలు చేసినా చాలా అటెన్షన్తో చేయాలి. చదువుకోవడానికి, ఆడుకోవడానికి, టీవీ చూడడానికి అన్నింటికీ కొంత టైం కేటాయించుకోవాలి. ప్రత్యేకమైన సమయంలో ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనిపైనే పూర్తి అటెన్షన్ ఉంచాలి. ఆ పనిలోనే మునిగిపోవాలి. వేరే విషయాలు గుర్తుకో రాకూడదు. ఇలా చేసినట్లయితే లైఫ్లో చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. కేవలం చదువులోనే కాదు, మిగతా విషయాలలో కూడా ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది. ఈ విధానం సెల్ఫ్ డెవలప్మెంట్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది.
రెండవది అభిరుచి. మనకు ఏ విషయంలో అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో వాటిని గుర్తుంచుకుంటాం. మనకి ఏ విషయంలో ఇంట్రెస్ట్ ఉంటే అదే గుర్తుంటుంది. ఉదాహరణకు ఐదుగురిని పరిచయం చేసుకున్న చేసినట్లయితే ఎవరంటే ఇంట్రె ఎవరంటే ఇంట్రెస్ట్ ఉంటుందో వారి పేర్లు మాత్రమే గుర్తుంటాయి. ఇంట్రెస్ట్ లేని వ్యక్తుల పేర్లు ఆటోమేటిక్గా మర్చిపోతాం. చదువులో ఇంట్రెస్ట్ ఎలా పెంపొందించుకోవాలి? మనం అనుకుంటాం లైఫ్ను ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఇంకా ఎప్పుడు ఎంజాయ్ చేస్తాము అని. అది నిజమే. మన జీ మనం జీవితాన్ని ఎంజాయ్ చేయాలి అనుకున్నప్పుడు మనకి రెండు ఛాన్సులు ఉన్నాయి. రెండింటిలో ఒకదానిని సెలెక్ట్ చేసుకోవాలి. మొదటిది, ఐదు సంవత్సరాల వరకు బాగా చదువుకోవాలి, ఇంట్రెస్ట్ ఉంచుకోవాలి. ఇంట్రెస్ట్ ఉంచుకొని మంచి ప స్థితిని, మంచి పొజిషన్ను డెవలప్ చేసుకోవాలి. అప్పుడు మిగిలిన జీవిత కాలాన్ని చాలా సుఖంగా గడపవచ్చు. ఎక్కువ ప్రాల ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. పర్ఫెక్ట్గా జీవించగలుగుతాం. రెండవది, ఐదు సంవత్సరాల వరకు ఎంజాయ్ చేయండి, ఏమి చదువుకోకుండా, చదువు పైన ఎలాంటి అటెన్షన్ ఉంచుకోకోకుండా. మీ తల్లిదండ్రులు లేదా టీచర్లు చదువుకోమని ఒత్తిడి చెయ్యరు. ఇలా గడిపారు అనుకోండి, మరి మీలో ఎలాంటి మంచి గుణాలు, సంస్కారాలు అనగా గుడ్ క్వాలిటీస్ డెవలప్ కావు. మంచి ఉన్నతమైన ఉద్యోగం రాదు. డబ్బు ప్రాబ్లమ్స్ చాలా వస్తూ ఉంటాయి. జీవితంలో ఉన్నతమైన సొసైటీ స్టేటస్ ఉండదు, శాంతి ఉండదు. మిగిలిన జీవిత కాలం అంతా చాలా బాధపడవలసి వస్తుంది. మరి ఈ రెండింటిలో మీకు ఎలాంటి లైఫ్ కావాలో మీరే ఎన్నుకోండి. ఫస్ట్దా లేకుంటే సెకండ్దా? ఐదు సంవత్సరాలు కష్టపడి చదివాము అంటే జీవితాంతం మంచి పొజిషన్, సొసైటీలో మంచి నేమ్ తెచ్చుకోగలం. సుఖశాంతులతో ఫ్యామిలీని కూడా సుఖశాంతులతో ఉంచగలుగుతాం. కనుక మీకు మీరే దీనిని పరిశీలించుకోండి. మూడవది అనదర్ స్వెడింగ్, అర్థం చేసుకోవటం. మనం నేర్చుకోవటంలో మరియు గుర్తు తెచ్చుకోవటంలో చాలా పొరపాట్లు చేస్తూ ఉంటాం. డిఫికల్ట్ మెమోరియల్ లేదా హార్ట్ లాంగ్వేజ్ అనగా బుక్స్.
ఇన్ఫర్మేషన్ గుర్తెచ్చుకోవాలి అనుకున్నప్పుడు ఆ ఆశయాన్ని కంఠస్థం అవుతూ ఉంటారు. అలా చెయ్యకూడదు. టాపిక్ను మొదట అర్థం చేసుకోవాలి. సింపుల్ ఇంగ్లీష్లో గుర్తు తెచ్చుకోవాలి. సింపుల్ భాషలో అర్థం చేసుకొని గుర్తు తెచ్చుకున్నట్లయితే ఈజీగా ప్రొడ్యూస్ చేయగలుగుతాం. నాలుగవది అసోసియేషన్. కొత్త క్రొత్త విషయాన్ని తెలిప తెలియపరచాలి అనుకున్నప్పుడు ఇంతకు ముందే తెలిసిన విషయంలో కలిపి చెప్పాలి. ఉదాహరణకు క్రొత్త పేర్లు గుర్తించుకోవాలి అంటే ముందు ఆ క్రొత్త వ్యక్తి యొక్క ఫేస్ను ముందే తెలిసినా లేదా పరిచయం ఉన్నా అదే పేరు గల బంధువులు లేదా ఫ్రెండ్స్ ముఖంతో లేదా ఫేమ్ ఫేమస్ పండుగ గుర్తు తెచ్చుకోవాలి. ఈ విధానంతో పేర్లను ఈజీగా గుర్తించుకోగలుగుతాం. ఉదాహరణకు రెండు, ఒక విషయాన్ని గుర్తించుకోవాలనుకున్నప్పుడు ఆ విషయంలో ఉండే పదాలలోని మొదటి అక్షరాలను ఒక పదంలాగా గుర్తు పెట్టుకోవాలి. ఆ పదాన్ని గుర్తించుకున్నప్పుడు ఆటోమేటిక్గా మిగతా విషయం అంతా గుర్తుకు వస్తుంది. ఉదాహరణకు మూడవది పేరు యొక్క మీనింగ్ అనగా అర్థం గుర్తించుకున్నట్లయితే ఆ పేరు ఈజీగా గుర్తుంటుంది. ఒక వ్యక్తి పేరు సో తీసుకోండి, ఆ వ్యక్తి యొక్క పేరు తీసుకొని సో హిందీలో బాడీ అని అంటున్నా. సో ఈ విధంగా వ్రాయండి. పూర్తి అర్థం శరీరంలోని మనిషి అని అర్థం రాయండి. ఐదవది రిపిటేషన్ అంటే సో నాలుగవ దాంట్లో ఉదాహరణ ఏంటంటే ఒక వ్యక్తి పేరు గుర్తుపెట్టుకోండి, ఏదో ఒక పేరు. సో సో ఆనందు ఇంకొకటి తీసుకోండి, బట్ అతని యొక్క బాడీని కూడా అర్థం చేసుకోండి, అతడు ఎలా ఉంటారు. సో అలాగే పూర్తి శరీరంలోనేటువంటి మనిషిని కూడా తీసుకోండి, వారిని అర్థం చేసుకోండి, అది ఎలా ఉంటుంది, ఇది ఎలా ఉంటుంది చూసుకోండి. ఐదవది రిపిటేషన్. ఒక విషయాన్ని పదే పదే ఎక్కువ సార్లు రిపీట్ రిపీట్ చేయకూడదు. ఒకటి రెండు సార్లు మాత్రమే రిపీట్ చేయాలి. అర్థం చేసుకోవాలి, పాత సబ్జెక్ట్ మర్చిపోవాలి, మరొక క్రొత్త సబ్జెక్టు చదువుకోవాలి. ఇలా చేసినట్లయితే అలసట అనేది రాదు. పడుకునే అరగంట ముందు ఏ క్రొత్త సబ్జెక్టు చదవకూడదు.
కాలేజీలో నేర్పించే పాఠాలు మొత్తం రీకాల్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. కాలేజీలో చెప్పే విషయాలపై అటెన్షన్తో వినే విననట్లయితే చాలా బుక్స్ చదవవలసి వస్తుంది, కొద్దిగా కష్టపడవలసి వస్తుంది. అటెన్షన్తో విని రీకాల్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ గుర్తుకు రానట్లయితే బుక్స్ ఓపెన్ చేసి రెండు మూడు సార్లు రిపీట్ చేయాలి, గుర్తించుకోవడానికి ప్రయత్నించాలి. తర్వాత కొత్త ఇన్ఫర్మేషన్ను రిపీట్ చేయాలి, గుర్తించుకోవడానికి ప్రయత్నించాలి. తర్వాత క్రొత్త ఇన్ఫర్మేషన్ను రిపీట్ చేయాలి, ఇన్ఫర్మేషన్ను రిపీట్ చేయాలి. ఇంకొక విధంగా కూడా ఇంకొక విధంగా కూడా సిస్టమేటిక్గా రిపీటేషన్ చేసుకోవచ్చు. ఏదైనా క్లాస్ రూమ్లో చెప్తారో వాటిని ఫుల్ అటెన్షన్తో వినాలి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఒక ప్రొఫెసర్ సబ్జెక్ట్ టీచ్ చేసే వెళ్ళిపోయిన తర్వాత మరొక ప్రొఫెసర్ రావడానికి కొంత టైం అనేది పడుతుంది. ఆ టైంని వేస్ట్ చేయకుండా ప్రొఫెసర్ చెప్పిన విషయాలను రిపీట్ చేసుకోవాలి. ఏదైతే చదువుకుంటామో ఆ టాపిక్ను పడుకునే ముందు ఒక్కసారి రిపీట్ చేసుకోవాలి. మనం పడుకునే ముందు ఏదైతే గుర్తిస్తామో చేస్తామో ఆ విషయం అనగా సబ్జెక్ట్ మ్యాటర్ మైండ్లో నిద్రలో కూడా రిపీట్ అవుతూ ఉంటుంది. ప్రొద్దున్నే లేవగానే ఈజీగా గుర్తుకొస్తుంది. ఏదైనా గుర్తుకు రానట్లయితే బుక్స్ తీసి చదువుకుని ఒకటి రెండు సార్లు రిపీట్ చేసుకున్నట్లయితే కొన్ని రోజుల వరకు మర్చిపోకుండా ఉండగలుగుతాం. ఆరవది మానసిక స్థితి. కొంతమంది పిల్లలు ముందు చాలా తెలివిగా తెలివైన వారిగా ఉంటారు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఫెయిల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మరి కొంతమంది పిల్లలు మొదట చాలా డల్గా ఉంటారు. కొన్ని సంవత్సరాల తర్వాత ర్యాంకు హోల్డర్గా అవుతారు. దీనికి గల కారణం ఏంటి? మానసిక స్థితి. కొంతమంది పిల్లలు ఏ విషయాన్నైనా ఈజీగా గుర్తు తెచ్చుకోగలుగుతారు. ఎందుకనగా వారి మానసిక స్థితి చాలా శాంతిగా, ఎలాంటి కన్ఫ్యూషన్ అనేది లేకుండా, నెగటివ్ లేకుండా ఉంటుంది. అందువలన వారి యొక్క బుద్ధి క్లియర్గా, పీస్గా ఉంటుంది. ఇలా వారు ఏదైనా కొత్త ఇన్ఫర్మేషన్ తెలిసినట్లయితే వారు జ్ఞాపకం తెచ్చుకోగలుగుతారు. ఇలాంటి మానసిక స్థితి మనం కూడా డెవలప్ చేసుకోవచ్చు. ఒకవేళ మన మనలో ఏమైనా వ్యక్తిగత సమస్యలు, మానసిక అలజడులు లేదా ఏవైనా కుటుంబ సమస్యలు ఉన్నట్లయితే చదువుపై ఎక్కువ శ్రద్ధ చూపలేం. దీని వలన జ్ఞాపక శక్తి కూడా నశిస్తుంది. ఏ విషయమైనా జ్ఞాపకం ఉంచుకోవాలి అనుకున్నప్పుడు మన మానసిక స్థితి చాలా పీస్గా, రిలాక్స్గా మరియు పాజిటివ్గా ఉండాలి. ఒకవేళ ఏవైనా కుటుంబ సమస్యలు ఉన్నట్లయితే గుర్తు గుర్తుంచుకోవద్దు, మన కర్తవ్యం కాదు. తల్లిదండ్రుల సమస్యలు వారి కర్తవ్యం అనుకోవాలి. బాగా చదువుకోవడమే నా బాధ్యత అని అనుకోవాలి. మన మైండ్కు మనమే చెప్పుకోవాలి, నేను చదువుకోవాలి, నేను చదువుకోవాలి, నేను చదువుకోవాలి అని. నా యొక్క మానసిక స్థితి క్లియర్గా, రిలాక్స్గా, పాజిటివ్గా మైండ్తో ఉండాలి అని. మధ్య మధ్య వయసు పిల్లల్లో కొన్ని సమస్యలు, మార్పులు వస్తూ ఉంటాయి. వాటితో టెన్షన్లోకి రాకూడదు. మార్పులను స్వీకరించి వాటితో అడ్జస్ట్ అవుతూ ఉన్నాను అని అనుకోవాలి. రిలాక్స్ మైండ్ ఉన్నట్లయితే మంచిగా చదువుకోగలుగుతారు. ఏడవది, అనవసరమైనవి మర్చిపోవాలి. మనం కొన్ని అవసరమైన విషయాలను గుర్తుంచుకోలేం. ఎందుకనగా అనవసరమైన టాపిక్స్ను గుర్తుంచుకుంటాం. అనవసరమైన టాపిక్స్లో మన మనస్సుకు మనమే చెప్పుకోవాలి, ఇవన్నీ ముఖ్యమైనవి కాదు, వీటి ద్వారా నాకు ఎలాంటి హెల్ప్ లభించదు అని. కనుక నేను వీటిపైన ఎక్కువ అటెన్షన్ ఇవ్వవలసిన అవసరం లేదు అని ఏ విషయాలు అయితే లైఫ్లో ముఖ్యమైనవో వాటిని గుర్తించుకోవాలి. ఆ టాపిక్ పైనే శ్రద్ధ చూపించాలి. ఇలా ఏడు విషయాలను అనుసరిస్తూ జ్ఞాపక శక్తిని పెంచుకోవచ్చు. ఇదే సో విద్యార్థుల యొక్క మెడిటేషన్ జ్ఞాపక శక్తి పెంచుకోవటానికి. ఓం శాంతి, ఓం శాంతి.